శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన. ఈలోగా రావణుడు వేరొక రథమును అధిరోహించి రామునితో పోరాడాలనే ఉత్సుకతో నగరం నుంచి వెలుపలకు దూసుకు. రాముడు తన ధనస్సును చేపుని రావణుని మీద కుంభవర్షంలా బాణములు కుమ్మరించాడు. అయితే ఆకాశంలో నిలిచి ఉన్న దేవతలు ఈ యుద్ధం న్యాయబద్ధంగా పోరాడడం లేదు. రావణుడు రథమును అధిరోహించి తిరుగుతుండగా రాముడు నేల మీదనే నిలిచి ఉన్నాడు అంటూ ఆవేదన వెలిబుచ్చారు. ఈ వ్యాఖ్యల్లోని భావమును గ్రహించిన ఇంద్రుడు మాతలిని పిలిచి తన రథమును రణరంగంలో ఉన్న రాముని వద్దకు తీసుకువెళ్ళమని ఆదేశించాడు. అందువలన మాతలి 1000 హరితాశ్వాలను పూంచిన ఇంద్రుని యొక్క స్వర్ణరథమును తోలుతూ రాముని ఎదుటకొచ్చాడు. ఆ దివ్య రథసారథి మాతలి రామునితో, ప్రియమైన ప్రభు, రావణునితో పోరాడడానికై ఈ రథమును దయతో స్వీకరించవలసిందిగా స్వర్గాధిపతి అయిన దేవేంద్రుడు నిన్ను అభ్యర్థిస్తున్నాడు. దీని లోపల ఇంద్రుని ధనస్సు, కవచం, వాటితో పాటు ఒక అసమానమైన శూలం, వివిధ దివ్యాస్త్రములు నీకోసం ఉంచబడి ఉన్నాయి. రామా, దయచేసి వెంటనే రథమును అధిరోహించు. ఎందుకంటే నీవు ఇలా నేల మీద నిలిచి యుద్ధం చేయవలసి రావడం చూసి దేవతలు అమితంగా కలవరపడుతున్నారు అని అన్నాడు. ఇంద్రుని రథమునకు ప్రదక్షిణ నమస్కారం చేసిన మీదట రాముడు దానిని అధిరోహించాడు. ఆ తర్వాత రోమాంచకమైన ద్వంద్వ యుద్ధం ప్రారంభమైంది. రావణుడు గంధర్వాస్త్రమును విడుదల చెయ్యగా రాముడు శీఘ్రమే దానిని మరొక గంధర్వాస్త్రంతో తటస్థీకరించాడు. అటుపైన రావణుడు ఒక రాక్షసాస్త్రమును ప్రయోగించగా అది నిప్పులు కక్కుతూ నోళ్లు తెరుచుకుని ఉన్న అసంఖ్యాకమైన సర్పరూపమును ధరించింది. దానికి ప్రతిస్పందిస్తూ రాముడు ఒక గరుడాస్త్రమును విడువగా అది లెక్కలేనన్ని కాంచన గరుడ పక్షులుగా మారి రావణుని సర్పరూప బాణములను తినివేసింది. దీనితో రాక్షసరాజు క్రుద్ధుడై 1000 బాణములు రాముని మీదకు ప్రయోగించాడు. అంతేకాక అతడు మాతలిని అనేకమైన బాణములతో కొట్టి ఒకే ఒక్క బాణంతో ఇంద్రుని ధ్వజమును కూల్చివేసి మరి అనేక బాణములతో అశ్వములు గాయపరిచాడు. రావణుడు రాముడిని ఎంతగానో ఇబ్బంది పెడుతుండగా దేవతలు, వానరయోధులు బాగా ఉద్వేగులైనారు. అంతటా రాముడు అత్యంత భీకర మహోగ్ర రూపమున దాల్చగా పర్వతములు, సముద్రములతో సహా యావత్ భూమండలం కంపించింది. ఎన్నో దుశ్శకనములు వ్యక్తమైనాయి. రావణునితో సహా సృష్టిలోని సకల ప్రాణులు భయగ్రస్తులైనారు. రావణుని విజయ సాధనకు ఉత్సాహపరచడానికై అసంఖ్యాకులైన దానవులు ఆకస్మికంగా ఆకాశంలో ప్రత్యక్షమైనారు.
దానికి ప్రతిస్పందన అన్నట్లుగా రావణుడు ఒక భయానకమైన శూలమును చేపట్టి అతి భీకరంగా గర్జించడంతో స్వర్గ మర్త్యలోకములు కంపించసాగాయి. అంతట తాను, రామా, నీవిక మరణించనున్నావు కనుక సిద్ధంగా ఉండు అంటూ కేకపెట్టాడు. రావణుడు ఆ ప్రాణాంతక శూలమును విసిరాడు. అది ఆకాశం గుండా దూసుకుని పోతూ కాంతి వలయావృతమై మహాధ్వని చేసింది. కారిచ్చును ఆర్పడానికి ఇంద్రుడు కుంభవృష్టిని కురిపించినట్లు రావణుని భయానకమైన శూలమును ప్రతిఘటించడానికై రాముడు అసంఖ్యాకమైన బాణములు వదిలాడు. తన బాణములన్నిటినీ ఆ భయంకర శూలం నాశనం చేస్తుండడం గమనించిన రాముడు ఇంద్రుడి యొక్క విఖ్యాతమైన శూలమును అందుకుని విసిరాడు. ఇంద్రశూలం ఆకాశంలో దూసుకుని పోతూ అన్ని దిక్కులను దీప్తిమంతం చేసి రావణుని శూలమును ఢీకొనగా అది ఖండ ఖండములై నిరపాయంగా నేలకూలింది. అంతటా రాముడు రావణుని వక్షస్థలమును, నుదుటిని, అశ్వములను బాణములతో ఛేదించాడు. రావణుడు పూర్తిగా అలిసిపోయి అతడి దేహమంతటా పడిన గాయముల నుండి రక్తం స్రవిస్తున్నప్పటికీ అమిత క్రోధంతో రాముని మీద తుఫానుల బాణాల వర్షం కురిపిస్తూనే ఉన్నాడు. నిజానికి రావణుడు రాముని వక్షస్థలమును 1000 బాణములతో జల్లెడలా చెయ్యగా ఆయన దేహమంతా రక్తసిక్తమైంది. నిరంతరం శరవర్ష సాంద్రత కారణంగా ఏర్పడిన అంధకారం కారణంగా రామరావణులు ఒకరినొకరు చూసుకోలేకుండా ఉన్నారు. అయినప్పటికీ రాముడు నిర్భీతుడై నిలిచాడు. నిరసనగా నవ్వుతూ రావణునితో, నీవు నరభక్షకులలో అధమాధుడివి. నిజానికి నువ్వు వారి మలం వంటి వాడివి. ఓ సీతాపహారి, నిన్ను నీవు ఒక మహావీరునిగా భావించుకుంటున్నందుకు మూర్ఖాగ్రేసుడు అని చెప్పక తప్పదు. నన్ను మోసంతో ప్రలోభపెట్టి దూరంగా తీసుకుని పోయిన మీదట నా భార్యను అపహరించుకుపోయేందుకు సాహసించావు కనుక వాస్తవానికి నీవు పరమ భీరువివి మాత్రమే. తన భర్త లేని సమయంలో అరక్షితగా ఉన్న ఒక అబలను వశపరుచుకున్నందుకు ఎలా గర్వించగలవు? గృహస్థులేని సమయంలో శునకం అతడి వంటగదిలో ప్రవేశించి భక్ష్యమును దొంగిలిస్తుంది కనుక నేను లేని సమయం చూసి నా భార్య అయిన సీతను అపహరించుకుని వెళ్ళిన నీవు శునకమును పోలినవాడివి. అందువల్ల పాపాత్ములను యమధర్మరాజు శిక్షించిన విధంగానే నేను కూడా నిన్ను శిక్షిస్తాను.
నీవు అత్యంత నీచుడవు, పాపాత్ముడవు, సిగ్గుమలినవాడివి. అందువల్ల ఎవరి ప్రయత్నమైతే ఎన్నటికీ విఫలం చెందడం అనేది జరగదో అలాంటి నేను ఈ రోజున నిన్ను శిక్షిస్తాను. రావణ, నీకు సముచితమైన అంత్యకాలం ఈరోజే ప్రాప్తిస్తుంది. నీవు ఎంతగానో అభిమానించుకుంటున్న నీ దేహం నక్కలకు రాబందులకు ఆహారమవుతుంది అంటూ నిందించాడు. ఆ పైన రాముడు ద్విగుణీకృతోత్సాహంతోనూ సమధిక దక్షతతోనూ తన బాణములు ప్రయోగించడం ప్రారంభించాడు. ఈ దాడికి వానరుల శిలాపాతం కూడా తోడైంది. దీనితో రావణుడు ఎంతగా దిగ్భ్రాంతుడైనాడంటే ఇక తన ఆయుధములు తీయడానికి కానీ వాటిని సక్రమంగా ప్రయోగించడానికి కానీ అసమర్థుడైనాడు. తమ ప్రభువుకు మృత్యువు చేరువలో ఉన్నదని గ్రహించిన రావణుని సారథి రాముని బాణములకు అందని విధంగా వేగంగా రథమును రణరంగం నుంచి ఆవలకు తోలుకుపోయాడు. అంతట కోపగించిన రావణుడిని అతడి సారథి, మహారాజా, నీ శ్రేయస్సు కోసమే నిన్ను పోరాటం నుంచి తప్పించి తీసుకువచ్చాను. నీవు నీ శక్తినంతటిని కోల్పోయినట్లుగా కనిపించావు. నీ అశ్వములు కూడా పూర్తిగా అలసిపోయాయి. అనేక దుశ్శకనములు కూడా కనిపిస్తున్నందున నా ప్రధాన కర్తవ్యంగా భావించి ఈ పనిని చేశాను అంటూ వివరించాడు. సారథి మాటలకు రావణుడు శాంతించి, శీఘ్రమే రాముడున్న చోటికి పద. ఈ రావణుడు ఒక నిర్ణయం తీసుకున్నాడంటే ఇక తన శత్రువుల్ని సంపూర్ణంగా నిర్జించే వరకు వెనుదిరిగి చూడడు అని ఆదేశించాడు. రాముడు పోరాడడం వల్ల అమితంగా అలసిపోయే ఉన్నాడని తెలిసిన అగస్త్య ఋషి రావణుడు లేని సమయంలో రాముని వద్దకొచ్చాడు. సముచిత స్వాగత సత్కారాలు పొందిన మీదట అగస్త్యుడు, ప్రియమైన శ్రీరామచంద్ర, సూర్యభగవానునికి ప్రీతి కలిగించడానికి ఉద్దేశించబడిన ఆదిత్య హృదయ ప్రార్థన దయచేసి నా నుంచి స్వీకరించు. ఈ మంత్రం గొప్ప శ్రేయస్సును చేకూర్చి సర్వ పాపలను ప్రక్షాళన చేస్తుంది. ఈ స్తోత్రమును ఉచ్చరించిన వ్యక్తి ఆయుష్ వృద్ధి చెంది సనాతన ధర్మ మార్గంలో సుస్థిరుడై నిలుస్తాడు. ఆ మంత్రం ఇదే. ఓ సూర్యభగవానుడా, నీకు నా ప్రణామములు సమర్పిస్తున్నాను. సకల విశ్వమును నిలిపి ఉంచే నీ అపరిమిత తేజస్సు కారణంగా నీవు దేవతలలో ముఖ్యుడైనావు. వాస్తవమునకు దేవదానవులు సైతం తమ అంతిమ శ్రేయస్సు నిమిత్తమై నిన్ను ఆరాధిస్తుంటారు. నీవు సకల విశ్వశక్తి నిధివి, సకల జీవుల ప్రాణాధారమువు. అందువలన నీవు పరమపురుషుడైన శ్రీ మహావిష్ణువు యొక్క శక్తి విస్తృతిగా ఆయనకు పరిపూర్ణ ప్రతినిధిగా విరాజిల్లుతున్నావు.
అందువలననే వేదవేత్తలైన వారు అనునిత్యం ముమ్మారులు సముచితమైన ప్రార్థనలు ఉచ్చరిస్తూ నిన్ను సూర్యునిలో నిల్చున్న శ్రీమన్నారాయణుడిగా ఆరాధిస్తున్నారు. ఈ జగత్తు యొక్క గాఢమైన అంధకారమును ధ్వంసం చేసేవాడివి నీవే. అందువలన నీకు వినమ్రంగా నమస్కరిస్తున్నాను. పరమాత్మునికి నేత్రమై జగత్తు యొక్క క్రియాకలాపములకు సాక్షిభూతుడైన ఓ అమిత తేజస్వి, నీకు మరల మరల నా ప్రణామములు సమర్పిస్తున్నాను అని ఆదిత్య హృదయ స్తోత్రమును ఉపదేశించాడు. ఉపదేశమును ముగిస్తూ అగస్త్య ఋషి, రామా, సూర్యదేవుణ్ణి ఆరాధిస్తూ ఈ మంత్రం ఉచ్చరించావంటే నీ శత్రువుని నిశ్చయంగా జయించగలుగుతావు. కష్టంలోనున్న ఏ వ్యక్తి అయినా సరే ఈ ప్రార్థనతో సూర్యుడిని అర్చిస్తే అతడెన్నటికీ దుఃఖము పొందడు అని చెప్పాడు. అంతటా అగస్త్యుడు నిష్క్రమించాడు. అప్పటికి రామునిలో నవోత్తేజం వెల్లివిరిసింది. ఆ పిమ్మట ఆయన భగవంతుని దివ్యనామములు ఉచ్చరిస్తూ ముమ్మారు ఆచమనం చేశాడు. అంతటా సూర్యునిపై తన దృష్టిని స్థిరంగా నిలిపి ఆదిత్య హృదయ ప్రార్థన ఉచ్చరించి మహత్తర దివ్యానందాన్ని అనుభూతి చెందాడు. రాముడు తిరిగి తన ధనస్సును అందుకుని రావణుని వైపుకు సాగిపోతుండగా ఆకాశం నుండి సూర్యుడు ఆయనతో ఆలసించవద్దు, సత్వరమే పద అంటూ ఉద్బోధించాడు. అంతట రాముడు, మాతల్లి, రథమును శీఘ్రమే రావణుడున్న చోటికి తోలు, అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా అని ఆదేశించాడు. తాను మాట్లాడుతున్నది ఇంద్రుడి రథసారథితోనని గుర్తుకు రాగానే రాముడు సంకోచంతో క్షమాపణలు చెప్తూ, నేను నీ యజమానినైనట్టు ఆదేశించినందుకు విచారిస్తున్నాను. నేను రావణుడిని వధించాలనే ఉత్సుకతతో మాత్రమే ఉన్నాను. నా అపరాధమును మన్నిస్తావని ఆశిస్తున్నాను అన్నాడు. రాముడు ప్రదర్శించిన వినయమునకు మాతలి చెల్లించాడు. అతడు శీఘ్రమే ఇంద్రుని రథమును రావణుని పక్కకు తీసుకొచ్చాడు. రామరావణులు ఒకరిపై ఒకరు బాణములు ప్రయోగించుకోగా యుద్ధం మరలా తీవ్ర రూపం దాల్చింది. దుశ్శకనములు గోచరించి రాక్షసరాజు యొక్క వినాశనాన్ని సూచించాయి. రావణుని రథం మీద మేఘములు రక్తవర్ణమును కురిశాయి. అతని వెనుక రాబందుల సమూహం అనుసరించింది. అంతటా అతిపెద్దదైన ఉల్క ఒకటి సమీపంలో పడగా రావణుడు త్వరలోనే మరణిస్తాడన్న నమ్మకం కలిగి రాక్షసులంతా నిరాశ చెందారు. దీనికి భిన్నంగా వ్యత్యాసంగా రామునికి ఆహ్లాదదాయకమైన శుభశకునాలు గోచరించి త్వరలోనే ఆయనను విజయం వరించనున్నదని సూచించాయి. ఆ తర్వాత రావణులు తమ బలపరాక్రమముల సంపదనంతటినీ ప్రదర్శించారు.
ఇందులో వారి స్పర్ధ అతి తీవ్రంగా మారడంతో ఉభయ సేనలు సంభ్రమాశ్చర్యచకితులైనారు. వాస్తవమునకు సైనికులు కళాఖండముల మాదిరిగా నిశ్చలంగా నిలిచిపోయారు. ఆ పోరాటం వీక్షించడంలో వారెంతగా నిమగ్నులైనారంటే ఒకరిపై ఒకరు దాడి చేసుకునే ఆలోచనే అసలు వారికి కలగలేదు. రావణుడు ఇంద్రుని ధ్వజమును ఖండించాలని ప్రయత్నించగా రాముడు తన బాణములతో అతడి బాణములను విచలితం చేశాడు. రావణుడిని దెబ్బకు దెబ్బ తీయ నిశ్చయించిన రాముడు రాక్షసరాజు యొక్క ధ్వజమును కూల్చివేశాడు. తదుపరి రావణుడు ఇంద్రుని అశ్వములపై బాణప్రయోగం చేశాడు. కానీ ఆ దివ్యాశ్వములు కనీసం తొణకకపోవడంతో రావణుడు నిస్పృహ చెందాడు. రావణుడు గదలను, చక్రములను, వృక్షములను, పర్వతశిలలను కురిపించడానికై తన రాక్షస మాయాశక్తుల వినియోగమునకు పాల్పడ్డాడు. ఈ ఆయుధములన్నీ తన రథమును చేరకముందే రాముడు ప్రతిఘటించగా అవి వానరసేనపై పడ్డాయి. రామరావణులిరువురు ఒకరిపై ఒకరు వేల కొలది బాణములు ప్రయోగించుకుంటూనే ఉన్నారు. ఆకాశంలో పరస్పరం ఢీకొంటున్న ఆ బాణములు యుద్ధభూమిపై రాలిపడ్డాయి. ఇలా రాముడు రావణుని దెబ్బకు దెబ్బ తీస్తుండగా దాదాపు గంటసేపు పోరాటం కొనసాగింది. ఈ యుద్ధమును వీక్షిస్తూ ఉన్న సృష్టిలోని సకల ప్రాణుల మనస్సులు ఆశ్చర్య సంభరితములైనాయి. ఉభయ రథసారథులు కూడా గొప్ప నైపుణ్యం ప్రదర్శించారు. అయితే రథములు పక్కపక్కకు రాగానే రాముడు రావణుని అశ్వములపై 4 బాణములు ప్రయోగించి అవి వెనుతిరిగేలా చేశాడు. దీనితో రావణునికి క్రోధం పెరిగి ప్రతిక్రియగా రామునిపై తన బాణములతో పదే పదే తీవ్రంగా దాడి చేశాడు. అయినప్పటికీ రాముడు అదురు బెదురు లేక నిలిచాడు. అలా వారు పరస్పరం ప్రయోగించుకున్న ఆయుధముల కోలాహలం అతిశయించి ఆ సంగ్రామం యుద్ధ చరిత్రలోనే అసదృశ్యమైన స్థాయిలో సాగింది. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.